రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు, రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు. మంగతో వచ్చాడు మన తిరుపతి వచ్చాడు, గంగ జనకుడు గోవిందుడు గోదమ్మతో వచ్చాడు. రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, మంగతో వచ్చాడు మన తిరుపతి వచ్చాడు. గంగ జనకుడు గోవిందుడు గోదమ్మతో వచ్చాడు. రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. మేళతాళములు మారు మ్రోగగా వెల్లువ కాగా వేద మంత్రములు, మేళతాళములు మారు మ్రోగగా వెల్లువ కాగా వేద మంత్రములు. గల్లు గల్లు మని గజ్జెలు మృగంగా కొల్లె కొల్లెలై జనములాడగా రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. గల్లు గల్లు మని గజ్జెలు మృగంగా కొల్లె కొల్లెలై జనములాడగా రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు. పరమ భక్తితో భక్తులు సాగి తేరులాగగా మొక్కులు పట్టి, పరమ భక్తితో భక్తులు సాగి తేరులాగగా మొక్కులు పట్టి, జోరు జోరుగా ప్రభలు సాగగా మేరు వంటి మహారథము కదలగా రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. జోరు జోరుగా ప్రభలు సాగగా మేరు వంటి మహారథము కదలగా రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు, రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు. రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు, రంగడు వచ్చాడు శ్రీరంగడు వచ్చాడు. రంగరంగ వైభోగంగా శ్రీరంగడు వచ్చాడు, శ్రీరంగడు వచ్చాడు.